నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఆదోని పట్టణంలోని ఇందిరానగర్లో జరిగిన జన్మభూమి కార్యక్రమానికి హాజరైన మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు.
పార్లమెంట్ సాక్షిగా ఆనాటి ప్రధానమంత్రి ఇచ్చిన హామీలను సాధించుకునేందుకు ప్రభుత్వంతో కలిసి ధర్మ పోరాటం సాగిస్తాను. ఆంధ్రప్రదేశ్కు అన్యాయం చేసిన నమ్మక ద్రోహులకు ప్రజాస్వామ్యయుతంగా గుణపాఠం చెబుతాను. ప్రభుత్వం నిర్దేశించిన ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని క్రమశిక్షణతో అమలు చేస్తాను. పేదరికం, నిరక్షరాస్యత, అనారోగ్యం, అశుభ్రతను తొలగించుటకు నా వంతు కృషి చేస్తాను. అపారమైన సహజ వనరులను సంపూర్ణంగా సద్వినియోగపరుచుకొని రాష్ట్ర ప్రగతికి పాటుపడతాను. నీటిని పొదుపుగా వాడుతూ భూమి మీద పడే ప్రతి నీటి బొట్టును ఒడిసిపట్టి భూగర్భ జలాన్ని పెంపొందించేందుకు ప్రయత్నం చేస్తాను. ప్రకృతి సేద్యం, పారిశుద్ధ్యం మొదలైన కార్యక్రమాల సహకరిస్తాను. నా ఇంటి పరిసరాలను, నా వార్డును పారదర్శకంగా నిరంతరం ప్రజాస్పందనకు అనుగుణంగా స్వాములవుతాం. గడిచిన నాలుగు
ఆదోని మండలం గనేకల్ గ్రామంలో జరిగిన జన్మభూమి కార్యక్రమంలో టీడీపీ మరియు వైసీపీ కార్యకర్తల మధ్య వాగ్వివాదం జరిగింది. ఆ దృశ్యాలు ఇప్పుడు మీకోసం.
లే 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 నువ్వు అట్లా అనొద్దు. ఎట్లంటే అట్లా మాట్లాడితే ఎట్లా? నువ్వు చేసినావు. బాబు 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 కూర్చోండి. బాబు కూర్చోండి, కూర్చోండి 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 కూర్చోండి, మాట్లాడదామయ్యా. లే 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 నువ్వు అట్లా అనొద్దు. ఎట్లంటే అట్లా మాట్లాడితే ఎట్లా? నువ్వు చేసినావు. బాబు బాబు.
బాబు కూర్చోండి, బాబు కూర్చోండి, కూర్చోండి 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 కూర్చోండి, మాట్లాడదామయ్యా.
ఆదోని మండల పరిధిలోని జీవసల్లి గ్రామంలో ఉన్న ప్రభుత్వ స్థలంలో పేదలకు ఇంటి పట్టాలను మంజూరు చేయాలంటూ జన్మభూమి కార్యక్రమంలో ఆందోళనకు దిగిన డివైఎఫ్ఐ నాయకులు.
ఎప్పుడు వస్తానా?
జీవసల్లి గ్రామంలో అభివృద్ధి పనులు ఏమాత్రం నోచుకోలేదంటూ జన్మభూమి కార్యక్రమంలో అధికారులకు మెమోరాండంను అందజేసిన బీజేవైఎం నాయకులు. కౌతాళం మండలం పొదలకుంట గ్రామం నుండి నేడు దాదాపు రెండు వందల మంది పిల్లలతో సహా వలసబాట పట్టిన గ్రామం. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.